హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు మనం వచ్చేసాము బిలాల్ టెక్స్టైల్స్ కండి. ప్రీవియస్గా 3 months back ఇక్కడ నుంచి వీడియో ఇచ్చాము. సూపర్ రెస్పాన్స్ వచ్చింది. ఆల్మోస్ట్ 1 మిలియన్ ప్లస్ వ్యూస్ వచ్చాయన్నమాట. చాలామంది ఇక్కడికి వచ్చి పర్చేజ్ చేసి బిజినెస్ కూడా స్టార్ట్ చేశారు. ఈ షాప్ వచ్చేసి మనకి హైదరాబాద్లో ఉంటుందండి. చార్మినార్కి నియర్ బై ఉంటుంది. మదీనా సిగ్నల్ నుంచి వాకబుల్ డిస్టెన్స్ ఒక 100 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. దివాన్ దోడి అంటారనమాట ఈ గల్లీని. ఇదంతా కూడా టెక్స్టైల్ మార్కెటే ఉంటుంది. సో ఇక్కడ మనకి రెడీమేడ్ డ్రెస్సెస్ దొరుకుతాయి, చాలా తక్కువ బడ్జెట్లో ఉంటాయి. సో మీరు ఒకవేళ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే ఈ స్టోర్ని ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి. సో ఇప్పుడు ఏంటి అంటే మనకి సమ్మర్ వచ్చేసింది కాబట్టి సమ్మర్ స్పెషల్ కలెక్షన్ అంతా ఉందంట. ఒకసారి కలెక్షన్ అంతా చూసేద్దాం. నమస్తే అండి, బాగున్నారా?
నమస్తే మేడం, బాగున్నాను మేడం. ఇప్పుడు స్టార్టింగ్ నుంచి 275, 3 piece 270, 3 piece
200 275 నుంచి 3 పీస్ సెట్ కాటన్లో work వస్తుందండి.
starting.
ఇట్లా ఇదిగో పైనంతా సీక్వెన్స్ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. జస్ట్ 275 రూపీసే అండి. కొన్ని కొన్ని చెప్తాం మీకు ప్రైజెస్, అన్నీ చెప్పలేము, మళ్ళీ మీరు బిజినెస్ చేసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది మీకు. దుప్పట్టా కూడా వస్తుంది ఇట్లా మనకి. ఇది సెట్ తీసుకోవాలి కదండి, 4 పీసెస్ తీసుకోవాలి.
Set 4 piece తీసుకోవాలి.
కలర్స్ డిఫరెంట్ ఉంటాయా?
4 కలర్స్ ఉన్నాయి, సింగిల్ సైజ్ 4 కలర్స్ ఎట్లా ఉన్నాయి చూడండి.
ఓకే, దీంట్లో 4. ఓకే, ఇదిగోండి 4 కలర్స్ వస్తాయి. ఇది సైజ్ ఒకటే ఉంటుందా?
రెండు సైజ్ ఉన్నాయి, XL double XL.
XL double XL ఉంటుంది. ఇదిగోండి ఇట్లా సెట్ మొత్తం తీసుకోవాలండి. మినిమం ఎంత బిల్ చేయాలండి మన దగ్గర?
5000 మినిమం 5000.
5000 బిల్ చేయాలి. ఓకే,
ఇంకా తర్వాత summer cotton special summer item
ఇదిగోండి మనకి ఇక్కత్ స్టైల్లో ఉంది డిజైన్ ఇది. పైనంతా ఇట్లా మిర్రర్ వర్క్ ఇచ్చారు, ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. అండ్ ఇదిగోండి ఇట్లా ఏ లైన్ కుర్తా లాగా వస్తుంది. దీనికి కూడా బాటమ్ దుప్పట్టా వస్తుందండి. కాటన్ సమ్మర్ కోసం స్పెషల్ కలెక్షన్ అనమాట ఇది. దుప్పట్టా కూడా మనకి ఇట్లా లెంత్ దుప్పట్టాలు ఇస్తారండి. ఇదిగోండి పెద్ద దుప్పట్టా వస్తుంది. అండ్ బాటమ్ దీని కాంబినేషన్లో బాటమ్ వస్తుంది. 3 పీస్ సెట్ అనమాట. ఇవి ఏ రేంజ్లో ఉంటాయండి ప్రైజెస్?
3 piece 445, 510 వేరే వేరే రేట్లో ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఆ రేంజ్ 500 బిలోలోనే వస్తుంది. 500 బిలోలో వస్తుందండి. మనం 800 ప్లస్కి అట్లా సేల్ చేసుకోవచ్చు. ఈజీగా 1000కి కూడా సేల్ చేయొచ్చు, 3 పీస్ సెట్ కాబట్టి.
ఇది వేరే.
కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. మంచి కాటన్ అండి. వీ నెక్ వస్తుంది ఇట్లా మనకి. ఇదిగోండి బాటమ్ దుప్పట్టా సమ్మర్లో బాగా సేల్ అవుతాయి మనకి. ఆల్రెడీ మన వీడియో చూసి ఈ స్టోర్లో పర్చేస్ చేసిన కస్టమర్స్ ఎవరైనా ఉంటే ఫీడ్బ్యాక్ కూడా కమెంట్ చేయండి. క్వాలిటీ ఎలా ఉన్నాయి, రెస్పాన్స్ ఎలా ఉంది ఇక్కడికి వస్తే అదంతా కూడా కమెంట్ చేయండి. కొత్తగా వచ్చే వాళ్ళకి ఐడియా వస్తుంది. ఇదిగోండి దుప్పట్టా కూడా లెంత్ దుప్పట్టా.
ఇంకా తర్వాత అఫ్ఘానీ టైప్
ఓకే, అఫ్ఘానీ స్టైల్లో అండి మనకి ఇట్లా. ఇది కూడా సైజ్ చార్ట్ ఉంటుందా అండి? కలర్ చార్టా?
కలర్ చార్ట్ ఉన్నాయి.
కలర్ చార్ట్ ఉంటుంది. అదిగో ఇట్లా ఉంటుంది. మంచి కాటన్ అండి.
దీని కాంబినేషన్గా బాటమ్ వస్తుంది, దుపట్టా వస్తుంది. మనకి సింగిల్ పీసెస్ కూడా ఉంటాయి కదండి, టాప్స్ లాగా ఉంటాయా?
సింగిల్ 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 ఉంది.
కాటన్ దొరుకుతాయి అవి కూడా? ఓకే. ఇట్లా 3 పీస్ సెట్స్ కావాలంటే 3 పీస్ సెట్స్ ఉంటాయి. సింగిల్ టాప్స్ కాటన్వి కావాలంటే అవి ఉంటాయి. స్టోర్ కూడా చాలా పెద్దగా ఉంటుందండి. ఒకసారి స్టోర్ కూడా మీరు చూడొచ్చు. పార్టీ వేర్ డ్రెస్సెస్ ఎవ్రీథింగ్ అన్నీ దొరుకుతాయి. ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కూడా స్టార్ట్ అయిపోయింది కాబట్టి వెడ్డింగ్ సీజన్కి కావాల్సినటువంటి readymade heavy lehengas, heavy dresses కూడా ఉంటాయి స్టోర్లో. అవి కూడా చూపిస్తాను లాస్ట్లో. సో నెక్స్ట్ వచ్చేసి ఇవేంటండి, కార్డ్ సెట్స్ అండి.
Cot set, cot set
ఇప్పుడు ఇవి కూడా చాలా ట్రెండింగ్, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి, కాలేజ్కి వెళ్ళే వాళ్ళకి చాలా బాగుంటాయి. పార్టీ వేర్ కూడా బాగుంటాయండి. దీని పైన చూడండి ఇంత హెవీ వర్క్ వస్తుంది. ఇవి ఏ బడ్జెట్లో ఉంటాయండి?
425.
425లోనే వస్తాయి చూడండి.
7 colours ఉన్నాయి.
ఓకే, 7 కలర్స్ సెట్ ఇది మొత్తం.
షర్ట్ ఇలా బండల్లో ఒకటి కలర్ షర్ట్ ఉంది.
ఇవన్నీ 4 పీసెస్ ఉంటాయా?
4 పీస్
ఓకే, కలర్ ఆప్షన్స్ ఉన్నాయి దీంట్లో.
ఉన్నాయి, కలర్ ఆప్షన్ ఉన్నాయి.
ఓకే, మీకు నచ్చిన కలర్ తీసుకోవచ్చండి. ఇట్లా ఇప్పుడు కార్డ్ సెట్స్ ట్రెండింగ్ కదా, ఇవి కూడా ఉన్నాయి.
డైలీ వేల్లో స్టార్టింగ్ నుంచి 311,
ఓకే, ఇది డైలీ వేర్ అండి. మనకి ఇలా ఉంటుంది. బాందిని స్టైల్ ప్రింట్స్ వస్తాయి. టాప్ బాటమ్ దుప్పటా వస్తుంది. జస్ట్ 311 రూపీస్ మాత్రమే అండి. ఇట్లాంటివి ఇంకా చాలా ఉంటాయి స్టోర్లో. మీకు శాంపిల్కి ఒకటి చూపిస్తున్నాం, అన్ని ప్రైజెస్ రివీల్ చేయట్లేదు, కొన్ని చెప్తున్నాం. ఇది దుప్పట్టా కూడా ఇలా షిబోరి స్టైల్లో పెద్ద దుప్పట్టా వస్తుంది. ఈజీగా 800కి అట్లా సేల్ చేసుకోవచ్చు అండి మార్కెట్లో వీటిని మనం.
410 రూపాయలు.
Just 410 rupees. Top only top వస్తుందా అండి ఇది?
3 పీస్ అది కూడా సేమ్ 3 పీస్.
3 పీస్ ఇది కూడా. ఓకే, 410 రూపీస్లో అండి. టాప్ బాటము అండ్ ఇది చున్నీ అన్నీ సెట్ వస్తాయి. దీనిపైన వర్క్ చూడండి, ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసి రియల్ మిర్రర్స్తో వర్క్ వచ్చేసింది మనకి. అండ్ ఇదిగో చున్నీ, జస్ట్ 410 రూపీస్ ఓన్లీ.
ఇది 520.
520 రూపీస్లో అండి.
3
లెనిన్ కాటన్ స్టైల్లో ఉంది ఇది మనకి. సెల్ఫ్ కాంబినేషన్లో బాటమ్ వస్తుంది, దుపట్టా వస్తుంది. 4 పీస్ సెట్ అనమాట. స్టోర్లో మీరు ఏది తీసుకున్నా కూడా అన్ని 4 పీసెస్ ఉంటాయి కదండి.
4
4 పీసెస్ అట్లా ఉంటాయి. అన్నీ కలిపి ఓవరాల్ బిల్ 5000 చేస్తే చాలు. మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళైతే 5000 10,000తో స్టార్ట్ చేయండి. ఆల్రెడీ బిజినెస్లో ఉన్న వాళ్ళైతే మీరు ఇంకెట్లాగో ఎక్కువగానే బిల్ చేస్తారు కాబట్టి స్టోర్ పెద్దగా ఉంటుంది, అన్ని కలెక్షన్స్ ఉంటాయి, దగ్గరుండి చూసుకోవచ్చు. మనకి స్టోర్ టైమింగ్స్ ఏంటండి?
9 o'clock, morning 9 o'clock 9 o'clock.
Morning 9 నుంచి నైట్ 9 వరకు ఉంటుంది. సండే ఓపెన్ ఉంటుందా?
సండే ఓపెన్ ఉంది.
సండే కూడా ఓపెన్ ఉంటుందండి. 365 డేస్ ఓపెనే ఉంటుంది మీకు. సండే వచ్చేటప్పుడు ఒకసారి కాల్ చేసి రండి, వేరే లాంగ్ నుంచి వచ్చే వాళ్ళైతే.
ఇప్పుడు రంజాన్ ఉంది కదా, అది నైట్లో 2-3 ఓ క్లాక్తో ఓపెన్ ఉంది షాప్స్ రంజాన్.
ఓకే, నైట్ 2 వరకు కూడా ఓపెన్ ఉంటుందా? సో రంజాన్ సీజన్ కాబట్టి సో నైట్ 2, 1, 2 వరకు కూడా ఒక్కొక్కసారి ఓపెన్ ఉంటుందట అండి. మీరు ఒకవేళ నైట్ టైం షాపింగ్కి వస్తే కనుక కాల్ చేసి రండి స్టోర్కి వచ్చేటప్పుడు. షాపింగ్ చేసుకుని వెళ్ళొచ్చు. ఇక్కడ చార్మినార్కి వచ్చేసి షాపింగ్ చేసుకోవచ్చు మీరు. అట్లనే డ్రెస్సెస్ షాపింగ్ చేసుకోవచ్చు. చార్మినార్ దగ్గర అండి, ఇక్కడ నుంచి జస్ట్ నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు మనం చార్మినార్కి. అన్నీ ఒకేసారి షాపింగ్ చేసుకుని వెళ్ళిపోవచ్చు మనం. ఇంకా సో నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి 585 ఓన్లీ అండి. ప్రైజెస్ అన్ని చెప్పేస్తున్నావు హారిక అని చెప్పి తిట్టుకోకండి, మీకు శాంపిల్కి కొన్ని చెప్తున్నాను అంతే. స్టోర్లో ఇన్ని డ్రెస్సెస్ ఉన్నాయి, అన్నిటి ప్రైజెస్ చెప్పట్లేదు, మీకు ఒక ఐడియా. ఎందుకంటే ఎక్కడెక్కడ నుంచో వేరే వేరే డిస్ట్రిక్ట్స్ నుంచి ఇక్కడ షాపింగ్కి వస్తారండి, మీకు ఐడియా ఉండాలి కదా ఇక్కడ ఏ రేంజ్లో ఉన్నాయి అనేది. అందుకని కొన్ని ఒక్కొక్క పీస్ది మాత్రం చెప్తున్నాను. ఇది 511 రూపీస్.
585. ఇది మీది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అది.
అయ్యో ఓకే
చిరాగ్ జీటీ మీది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అది.
ఓకే, 585లో వస్తుంది. ఇది బిలాల్ టెక్స్టైల్ వాళ్ళది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అనమాట. దీనికి బాటమ్ కూడా వస్తుందండి. బాటమ్ కూడా మంచి క్వాలిటీలో ఉంది చూడండి. అండ్ దుపట్టా వస్తుంది. ఇది నైరా కట్ స్టైల్లో వస్తుందండి. 620 రూపీస్ ఓన్లీ అనమాట. వర్క్ చూడండి ఎంత హెవీగా వచ్చిందో, యోక్ పార్ట్ అంతా కూడా. దీనికి బాటమ్ వస్తుంది అండ్ దుపట్టా కూడా వస్తుంది. ఇట్లా అన్ని స్టైల్స్ ఉంటాయండి మీకు. అంగారక్ pattern, Naira cut and long gowns, ఇట్లా అన్ని ఎవ్రీథింగ్ అన్నీ దొరుకుతాయి. మీరు ఆన్లైన్లో కూడా షాపింగ్ చేసుకోవచ్చు, ఇంటి దగ్గరే ఉండి వీడియో కాల్ చేసి షాపింగ్ చేసుకోవచ్చు అనమాట. ఆన్లైన్లో షాపింగ్ చేస్తే కూడా సేమ్ బిల్ అండి, 5000 బిల్ చేయాలి.
ఉన్నాయి సేమ్ 5000, 10,000.
ఇప్పుడు వీడియో కాల్ చేస్తే మీకు కలెక్షన్ చూపిస్తారా ఇక్కడ వాళ్ళకి?
చూపిస్తారా? చూపిస్తారు.
ఓకే. సో కొంచెం లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఇక్కడికి రాలేని వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదా, ఈ నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేస్తే మీకు ఇక్కడ ఒక పర్సన్ అలర్ట్ చేసేస్తారు. వాళ్ళు ఇంకా స్టోర్లో ఉన్న కలెక్షన్ అంతా మీకు చూపిస్తూ ఉంటారు. నచ్చిన పీస్ సెలెక్ట్ చేసుకొని హ్యాపీగా బిల్ పే చేస్తే కొరియర్ చేసేస్తారు మీకు. నెక్స్ట్ వచ్చేసి మనం రోమన్ సిల్క్లో చూస్తున్నామండి. ఇది కొంచెం సెమీ పార్టీ వేర్ టైప్ అనమాట. చిన్న చిన్న అకేషన్స్కి వేసుకోవడానికి బాగుంటుంది. పర్ల్ వర్క్ వచ్చింది, not work వచ్చింది. 620 రూపీస్,
630.
630 రూపీస్ ఓన్లీ అండి. చూడండి ఎంత బాగుందో అసలు. అండ్ దీనికి చున్నీ ఇట్లా వస్తుంది. సాఫ్ట్ ఆర్గాన్జాలో దుపట్టా వస్తుంది అండ్ బాటమ్ వస్తుందండి. 1200కి సేల్ చేసుకోవచ్చు ఈజీగా మార్కెట్లో దీన్ని. ఇది కూడా చూడండి, మంచిగా మనకి జరీ మిక్స్లో వచ్చింది. జస్ట్ 850లో వస్తుందండి. ఇది కూడా పార్టీ వేర్. ఇప్పుడు ఈ సమ్మర్లో మనకి వెడ్డింగ్స్ కూడా ఎక్కువగా అవుతుంటాయి కదా, మీ కస్టమర్స్ వెడ్డింగ్ కోసం షాపింగ్కి వస్తే కూడా మీ దగ్గర స్టాక్ లేదు అనుకున్నా ఇవి పెట్టుకోవచ్చు. తక్కువ ప్రైస్లోనే వస్తాయి. జస్ట్ 850లో వచ్చేస్తుందండి ఈ డ్రెస్ మనకి. ఇది టాప్ అండ్ ఇది బాటమ్, ఇది దుపట్టా అండ్ ఇది బాటమ్.
ఒకటి colour chart M to XX ఉన్నాయి.
ఓకే, సెట్ తీసుకోవాలి.
సెట్ బండల్ బండలే తీసుకోవాలి.
ఓకే, సింగిల్ పీస్ అస్సలు ఇవ్వరండి, ఎందుకంటే నాకు కూడా సింగిల్ పీస్ ఇవ్వట్లేదు ఇక్కడ.
ఇంకా కావాలి ఫ్రాక్ మోడల్. ఇది ఫ్రాక్ మోడల్ ఉన్నాయి.
సింగిల్
ఇది ఫ్రాక్ మోడల్లో కావాలి, పార్టీ వేలో ఫ్రాక్ మోడల్లో ఉన్నాయి.
ఇట్లా కూడా ఉంది.
విచిత్ర సిల్క్.
విచిత్ర సిల్క్ అండి.
బాటమ్ కూడా కాంట్రాస్ట్ ఉంది. మస్టర్డ్ దుపట్టా ఉన్నాయి ఇది.
ఓకే, దుప్పట్టా ఇలా వస్తుంది. ఇదిగో బాగుంటుంది చూడండి ఇట్లా. సో ఇట్లయితే బాగుంటుందండి. సైడ్ కట్ లేకుంటే ఫ్రీగా వేర్ చేయొచ్చు మనం. కొంచెం హెల్తీగా ఉన్న వాళ్ళు అట్లయినా యూజ్ చేయొచ్చు. కస్టమర్స్ కూడా చాలా మంది రెగ్యులర్ ఫ్లోటింగ్ ఉంటుంది. ఇదిగో ఎంతమంది కస్టమర్స్ విజిట్ చేస్తారో చూడండి. ఎర్లీ మార్నింగ్ టైంలో వస్తే మీకు ఇంకా బెస్ట్. అంటే 9 o'clock shop opening టైంకి వచ్చారనుకోండి, ఫ్రీగా షాపింగ్ చేసుకోవచ్చు. కొంచెం 11, 12 అట్లా అయిపోయిందంటే కస్టమర్స్ ఎక్కువగా వస్తారు, క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది. సో అందుకని ఎవరైనా షాపింగ్కి రావాలి అనుకుంటే 9, 9:30 కల్లా వచ్చేస్తే ఫ్రెష్గా స్టాక్ అంతా చూసుకోవచ్చు.
ఫ్రెష్ ఇది
జస్ట్ 720లో వస్తుందండి. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది అండ్ కంప్లీట్గా పర్ల్ వర్క్ వస్తుంది. ఇట్లా పర్ల్ వర్క్ అండ్ కర్దానా వర్క్తో హైలైట్ చేశారు. దీనికి ఇదిగోండి దుప్పట్టా, ఇట్లా ఆర్గాన్జా దుప్పట్టా వస్తుంది అండ్ బాటమ్.
బాటమ్ కాంట్రాస్ట్.
ఇవన్నీ పార్టీ వేర్ అండి. ఈ సెక్షన్ అంతా పార్టీ వేర్ సెక్షన్ మనకి.
పార్టీ వేర్ అది హ్యాండ్ వర్క్,
ఓకే ఓకే, ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ అండి.
హ్యాండ్ వర్క్ అది.
ఇట్లా వస్తుంది, సెట్ వస్తుంది. సెట్ మొత్తం ఇది ఒకటే కలర్ కాంబినేషన్ అండి, ఒకటే కలర్ వస్తుంది.
ఒకటి కలర్ ML XL ఉన్నాయి ఇందులో.
అండ్ ఓకే
కొన్ని కొన్ని ఐటెంలో 4 ఉన్నాయి, కొన్ని ఐటెంలో 3 ఉన్నాయి.
ఓకే
కలర్ కావాలి కలర్ ఉన్నాయి, 4 కలర్ ఉన్నాయి. కొన్ని ఐటెంలో 5, 6, 7, 10 అట్లా ఉన్నాయి కలర్. ఒక్కొక్కటి బండలి చూపిస్తారు కలర్ కావాలి.
ఓకే, ఇట్లా చూసి తీసుకోవచ్చండి.
వీడియో కాల్ సర్వీస్ ఉన్నాయి కదా, వీడియో కాల్లో చూపిస్తా అన్ని వెరైటీ.
టాప్ బాటమ్ దుప్పట్టా వస్తుంది. ఎవ్రీడే మనకి స్టాక్ మీరు కింద చూసారు కదా ఎంట్రన్స్లో, అంతంత స్టాక్ వెళ్తూ ఉంటుందండి కస్టమర్స్ పర్చేజ్ చేసినవి. మనం స్టోర్ లోపలికి ఎంటర్ అవుతుంటే మీకు స్టాక్ చూపిస్తూ వచ్చాను కదా నేను. ప్రజెంట్ మనం థర్డ్ ఫ్లోర్లో ఉన్నాము. ఫోర్త్ ఫ్లోర్ కూడా వీళ్ళదే, గ్రౌండ్ ఫ్లోర్ కూడా మనదే, మొత్తం బిలాల్ టెక్స్టైల్ వాళ్ళదే అనమాట.
మనది 3, 4 కలర్స్ ఉన్నాయి.
ఓకే, ఈ డిజైన్లో ఇది యాప్లిక్ వర్క్ అండి.
525 ఈ డిజైన్లో కస్టమర్ డిమాండ్ ఉంది అట.
ఇది బాగా ట్రెండింగ్లో ఉన్న డిజైన్ అంట, స్టోర్లో ఎక్కువగా రన్ అవుతుందంట ఈ ప్యాటర్న్. మనకి యాప్లిక్ వర్క్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. టాప్ బాటమ్ దుప్పట్టా వస్తుంది. ఆర్గాన్జాలో మనకి దుప్పట్టా వస్తుంది. ఇది 4 పీస్ సెట్ కదండి, 3 piece set ఇది.
దీని మూడు పీసులు, 3 piece ML XL. Colours కావాలి కలర్స్ ఉన్నాయి, 3 సైజెస్ ఉన్నాయి.
okay, 3 సైజెస్ ఉంటాయి దీంట్లో.
కలర్స్ కావాలి కలర్స్ ఉన్నాయి.
దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయట అండి. డిజైన్ కూడా బాగుంది చూడండి. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు. ఇది ప్రైస్ 525లోనే వస్తుందండి.
525
మీరు ఇక్కడ స్టోర్కి వస్తే 1000 బిలోలోనే బోలెడన్ని డ్రెస్సెస్ వస్తాయండి కదండి. ప్రైజెస్ 1000 బిలోలోనే చాలా ఉంటాయి.
ప్రైస్ పిల్లలు చాలా ఉంది.
అన్నిటిపైన డబుల్ మార్జిన్ యాడ్ చేసుకుని మనం సేల్ చేసుకోవచ్చు. క్రాప్ టాప్స్ ఇదిగోండి. సో వెడ్డింగ్ సీజన్లో క్రాప్ టాప్స్ బాగా సేల్ అవుతాయండి. మీకు రెడీమేడ్ డ్రెస్సెస్తో పాటు ఇట్లా డిజైనర్ క్రాప్ టాప్స్, లెహెంగాస్ అన్నీ కూడా ఉంటాయండి. ఇక్కడ డిస్ప్లే కూడా ఉన్నాయి చూడండి. ఎగ్జాంపుల్కి మీకు ఇట్లాంటి ట్రెండీ మోడల్స్, ట్రెండీ ప్యాటర్న్స్ అన్నీ ఉంటాయి చాలా తక్కువ ప్రైజెస్లో. ఇవి ఎంత ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతాయండి?
895 స్టార్టింగ్ నుంచి 895 అంటే 1300, 1600 ఉన్నాయి కదా.
895 నుంచి స్టార్ట్ అవుతాయి. ఓకే, ఇది సెమీ స్టిచ్డ్ అండి.
ఇంకా తర్వాత
సారీ, ఫుల్ స్టిచ్డ్ అండి ఇది.
1 minute sari, sari మోడల్లో కావాలి సాడీ మోడల్లో ఉన్నాయి.
అంటే 1 minute sari టైపా?
1295 1 minute sari type.
Okay,
Full hands ఉంది ఇప్పుడు.
ఇదిగోండి హెవీ వర్క్స్ అండి. ఇవే మనకి పెద్ద పెద్ద షోరూమ్స్లో పెట్టేసి 5000, 6000కి సేల్ చేస్తుంటారు.
ఇది 1295 ప్రైస్.
జస్ట్ 1295లో వస్తుంది. ఇది బాగుంది. జస్ట్ రెడీ టు వేర్ అండి. ఇట్లా ఇది దుప్పట్టలాగా వేసేసుకోవచ్చు. టాప్ అన్నమాట ఇట్లా వస్తుంది మనకి. బాగుంది చూడండి. సైజెస్ ఉంటాయి కదండి దీంట్లో.
సైజ్ అయితే ఉన్నాయి కదా, ఎల్ XL ఉన్నాయి కదా సైజెస్.
ఓకే, ఇది కూడా క్రాప్ టాపే అండి.
క్రాప్ టాప్లో చాలా డిజైన్లు చాలా
క్రాప్ టాప్స్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. అంటే మీరు డ్రెస్సెస్ కోసం వస్తే ఇట్లా క్రాప్ టాప్స్, 1 minute saris అన్నీ ఎవ్రీథింగ్ ఒకే షాప్లో తీసుకొని వెళ్ళిపోవచ్చు. ఇదిగోండి. మన స్టోర్కి నియర్ బై కార్ పార్కింగ్ అట్లా ఉందా అండి?
ఉన్నాయి.
ఉందా? దగ్గరలో కార్ పార్కింగ్ కూడా ఉంటుందట అండి. మీరు ఒకరు వస్తే వీళ్ళు చెప్తారు ఎక్కడ పార్క్ చేసుకోవాలని. పార్కింగ్ ఇబ్బంది కూడా లేదు.
ఇది గరారా టైప్. అది
ఇది ఒక గరారా టైప్.
గరారా కావాలి గరారా, కలర్స్ కావాలి కలర్స్ ఉన్నాయి గరారాలో.
ఓకే,
అక్కడ ఉంది చూపిస్తా, చాలా ఉంది బిగ్ గరారా.
ఇదంతా స్టాక్. ఓకే,
ఇది కూడా గరారా.
కలర్ కాంబినేషన్ అదిరిపోయిందండి ఇదైతే.
ఇదిగోండి, ఇది ఎంత ప్రైస్లో వస్తుందండి?
1000 రూపాయలు.
1000 రూపీస్లో వచ్చేస్తుందండి. ఈజీగా 3000కి సేల్ చేసుకోవచ్చు ఇది మనం. మార్కెట్లో అలాగే ఉన్నాయి ప్రైజెస్లో, షోరూమ్ ప్రైజెస్ చెప్తున్నాను నేను. మరి అంత డబుల్ మార్జిన్ వేసుకోవాలా హారిక అనకండి. మరి ఇక్కడ ఇంతే తక్కువ ప్రైస్కి వస్తాయి. మీ ఏరియాని బట్టి మీరు మార్జిన్ యాడ్ చేసుకోవచ్చు. ఇది దుప్పట్టా.
ఫ్రాక్ మోడల్ ఏ టైప్లో కావాలి అదే టైప్లో ఉన్నాయి. Frock model, half sari, crop అన్నీ ఉన్నాయి.
ఓకే,
గౌన్ కూడా ఉన్నాయి. గౌన్ కావాలి గౌన్ కూడా ఉన్నాయి.
లాంగ్ గౌన్స్.
లాంగ్ గౌన్ ఉన్నాయి, చూపిస్తా.
ఓకే, అది కూడా చూడండి, ఇట్లా ఫ్రాక్ మోడల్లో వస్తుంది.
4 కలర్స్ ఉన్నాయి.
ఇది ఎంత ప్రైస్లో వస్తుందండి?
950.
950లోనే వస్తుందండి. ఎంత బాగుందో చూడండి అసలు, 950 ఓన్లీ.
దుపట్టాలో కూడా
దుప్పట్టా కూడా వచ్చింది దీనికి, మళ్ళీ ఎంబ్రాయిడరీ వర్క్తో మంచి హెవీ దుప్పట్టా. ఈజీగా 25కి సేల్ చేసుకోవచ్చు అండి. మనం చూస్తున్నాం కదా మార్కెట్లో ప్రైజెస్, జస్ట్ 25లో అట్లా సేల్ చేసుకోవచ్చు. ఇది ఎంత? 9 change, 950 only.
950.
Top dupatta. దీంట్లో కలర్ చార్ట్ 4 కలర్స్ వస్తాయి ఇట్లా.
అది కలర్స్.
సింగిల్ పీస్ కోసం కాల్ చేయడం, మెసేజ్ చేయడం లాంటివి చేయకండి మన సబ్స్క్రైబర్స్ ఎవ్వరు. ఇది కంప్లీట్గా హోల్సేల్ షాప్.
హోల్సేల్గా షాప్.
ఇది చూడగానే సింగిల్గా తీసుకోవాలనిపిస్తుంది, కానీ ఇవ్వరు సింగిల్గా, నాకు కూడా ఇవ్వట్లేదు. గరారా షరారా మోడల్స్ అన్నీ ఇక్కడ ఉంటాయండి. స్టాక్ అంతా ఇక్కడ ఉంటుంది.
ఇట్లా గౌన్లో కూడా ఉన్నాయి.
హెవీ గౌన్స్ అండి.
హెవీ గౌన్, క్రాప్ టాప్ గౌన్లో హెవీగా ఉంది.
ఓకే, ఎంత పెద్దగా ఉంది చూడండి. ఫోటోషూట్స్కి, మ్యారేజ్ రిసెప్షన్స్కి అట్లా బాగుంటుంది. ఇదిగో భలే ఉందండి ఇది. ఎంత ప్రైస్లో వస్తుంది ఇది మనకి?
ఇది స్టార్టింగ్ నుంచి 1995, 2000, 24, 24 wholesale pay
అట్లా వస్తుంది. బాగుంది చూడండి, క్వాలిటీ కూడా బాగుంది. లోపల can can వస్తుంది. ఇంకా రెడీ టు వేర్ అనమాట ఇది. ఇట్లాంటి మోడల్స్ కూడా దొరుకుతాయి మనకి స్టోర్లో. ఇదంతా స్టాక్ అండి వీటిలో.
stock.
ఇదిగోండి, మనకి క్రిస్టియన్ వెడ్డింగ్స్కి వేర్ చేస్తారు కదా, అవి కూడా దొరుకుతాయి ఇట్లా గౌన్స్. ఇదంతా స్టాక్ అండి దీంట్లో. ఇది ఇంకా హెవీ మోడల్ అండి.
ఇంకా హెవీ.
ఓకే, వెడ్డింగ్స్కి సేల్ అవుతాయండి ఇప్పుడు బాగా. ఎంత ప్రైస్లో వస్తాయి ఇవి మనకి?
ఇది మీ దగ్గర 2500. అది
2500లో వచ్చేస్తుంది. మంచి పేస్టల్ కలర్స్ అండి.
కొంచెం హెవీగా ఉంది.
ఇది లెహెంగా భలే ఉంది చూడండి లెహెంగా.
బ్యాక్ ఫ్రంట్ వరకు ఉన్నాయి.
అసలు కలర్ కాంబినేషన్ కూడా మంచి గ్రాండ్గా రిచ్గా ఉంది, బాగుంది.
మంచి.
ఈ డిజైన్లో మొత్తం పేస్టల్ కలర్సే ఉన్నాయండి మనకి. అదిగో కలర్స్ ఇట్లా 3 వస్తాయి. ఎంత ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతుందండి ఇది?
ఇది 2500.
2500 నుంచి అట్లా ఉంటాయి అన్నమాట ప్రైజెస్. ఇంకా వీటిలో మోడల్స్ డిజైన్స్ కూడా చాలా ఉంటాయండి. మీరు స్టోర్ విజిట్ చేస్తే కలెక్షన్ అంతా దగ్గరుండి చూడొచ్చు. సో ఇప్పుడైతే మనం 4th ఫ్లోర్కి వచ్చేసామండి. ఇక్కడ ఏమేమి ఉంటాయండి మనకి?
టాప్స్ ఉన్నాయి. Tops, feeding top, 3XL, single tops ఇక్కడ ankle top, night suit, 3XL, short waist, long waist అన్నీ ఉన్నాయి.
tops ఉంటాయి. single tops ఇక్కడ మనకి? okay, లెగ్గిన్స్ కూడా యాడ్ చేసినట్టుంది.
యాంకిల్ ఉన్నాయి. యాంకిల్ ఇది ఫ్రీ సైజ్.
ఓకే,
అది ఇది 100 రూపాయలు,
జస్ట్ 100 రూపీస్ ఇది.
100 రూపీస్. ఇది ఇంకొకటి క్వాలిటీ ఉంది, చూపిస్తా.
ఓకే
ఇది ఇందులో ఒకటి సైజ్ ఉన్నాయి, ఇందులో 3 సైజెస్ ఉన్నాయి. L, XL, XXL.
Okay, డిఫరెంట్ సైజెస్ కావాలన్నా అట్లా సెట్ కూడా దొరుకుతాయండి మీకు ఇట్లా ఈ విధంగా. ఇదిగోండి లెగ్గిన్స్. ఇవి ఎంత ప్రైస్లో ఉంటాయి?
మంచిగా ఉంది క్వాలిటీ. స్టార్టింగ్ నుంచి 155 ఎల్.
ఓకే,
టాప్స్లో కావాలి, టాప్స్లో స్టార్టింగ్ నుంచి 110 రూపాయలు.
సింగిల్ టాప్స్ అట్లా కూడా ఉంటాయండి.
Single top,
ఇక్కడ మన డైలీ వేర్ టాప్స్ ఉంటాయి కదా,
daily wear top, party wear top,
ఇది కూడా చూడండి. ఇది సింగిల్ టాప్ అయినా అండి?
single top. ఇందులో ఒక
మనం నచ్చిన లెగ్గిన్తో పేరప్ చేసుకోవచ్చు ఇంకా మనం.
4 కలర్స్ ఉన్నాయి.
ఓకే, ఫోర్త్ ఫ్లోర్ కూడా చాలా పెద్దగా ఉంటుందండి. ఇదంతా స్టాక్ ఇక్కడ.
జార్జెట్లో కావాలి జార్జెట్లో ఉన్నాయి, షిఫాన్లో కావాలి షిఫాన్లో ఉన్నాయి. అన్నీ ఏ టైప్ ఏ బట్టా కావాలి ఆ బట్టాలో ఉన్నాయి.
సింగిల్ టాప్స్ మీకు ఏ క్లాత్లో కావాలంటే ఆ క్లాత్లో ఉంటాయి ఇది.
సిల్క్లో కావాలి సిల్క్లో ఉన్నాయి.
ఓకే,
బ్రాండెడ్ ఉంది ఇది.
కొన్ని ఏరియాస్లో ఎక్కువగా సింగిల్ టాప్స్ సేల్ అవుతూ ఉంటాయండి. మీకు అట్లా మీ కస్టమర్ బేస్ని బట్టి మీరు తీసుకోవచ్చు, మీకు ఏది కావాలంటే అది. క్లాత్ ఎంత బాగుందో అండి ఇది. ఇవి ఎంతలో వస్తాయండి?
ఇది 445 అది.
ఓకే,
ఇంకా తర్వాత షార్ట్ వెస్టర్న్, లాంగ్ వెస్టర్న్ చాలా ఉంది. పఫ్ పాయింట్స్లో కావాలి పఫ్ పాయింట్స్లో ఉన్నాయి. పఫ్ అండ్ టైప్స్
ఇదిగోండి పఫాన్స్ టైప్లో అండి. ఇవి కూడా తక్కువ బడ్జెట్లోనే వస్తాయి మనకి.
360 ఇట్లా. క్వాలిటీ మంచిగా ఉంది.
360 అట్లా వస్తాయట అండి. లైనింగ్ కూడా వస్తుంది దీనికి, క్వాలిటీ బాగుంది.
షార్ట్ వెస్టర్న్ జీన్స్ పైకి టాప్ అది స్టార్టింగ్ నుంచి 160, 165, 160
అట్లా వెస్ట్రన్ టాప్స్ అండి, జీన్స్ పైనకి అట్లా కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి బాగుంటుంది. ఇవి కూడా బోల్డ్ అనే ప్యాటర్న్స్ ఉన్నాయి.
చాలా ఉంది ప్రింట్. ఇందులో కూడా 30, 35, 40 ప్రింట్ డిజైన్స్ ఉన్నాయి ఇందులో.
ఇవి ఎంత ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతాయి?
210 రూపాయలు స్టార్టింగ్ నుంచి 160, 165, 170 స్టార్ట్ ఉంది.
అట్లా స్టార్ట్ అవుతాయి. క్వాలిటీని బేస్ చేసుకొని ప్రైస్ ఉంటుందండి. మీకు ఏ రేంజ్లో ఏ క్వాలిటీలో కావాలంటే అవి దొరుకుతాయి ఇక్కడ.
ఫోర్త్ ఫ్లోర్ ఇంకొకటి ఐటమ్ ఉన్నాయి రోమన్ సిల్క్లో 595 రూపాయలు.
ఓకే, జస్ట్ 595 ఓన్లీ అండి. ఎంత బాగుందో చూడండి. మల్టీ కలర్ కాంబినేషన్లో ఫ్లవర్స్, కర్తానా వర్క్ వచ్చింది. అండ్ ఇదిగో దుపట్టా, దీని కాంబినేషన్ దుపట్టా కస్టమైజ్ దుపట్టా లాగా చూడండి. ఈ డిజైన్ కాంబినేషన్లో దుపట్టా తీసుకున్నారు. 595లో ఏమొస్తుంది చెప్పండి?
11 colour sir, 11 colour.
11 colours chart వస్తుంది దీంట్లో. బాగుంది, 3 పీస్ సెట్ అనమాట ఇది కూడా.
నైట్ సూట్ అన్నీ ఉన్నాయి. Night suit, legging, long dresses, top, dupattas అన్నీ ఉన్నాయి మీ దగ్గర.
ఎవ్రీథింగ్ అన్నీ దొరుకుతాయండి మీకు ఇక్కడ. సో చూసారు కదా అండి, ఇది ఈ రోజుకైతే వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.